బాహుబలి, త్రిబుల్ ఆర్, పుష్ప అంటూ పాన్ ఇండియా రూట్లో పెద్ద ఫ్లైఓవరే కట్టేసింది టాలీవుడ్ పరిశ్రమ. ఇప్పుడు అలానే కన్నడ ఫిలిం మేకర్స్ పాన్ ఇండియా రూట్లో వాళ్ళ వంతు వంతెనల్ని నిర్మించేస్తున్నారు. 777 అంటూ ఒక ప్రాజెక్ట్, విక్రాంత్ రోనా అంటూ మరో కన్నడ ప్రాజెక్ట్ పాన్ ఇండియా లెవెల్లో హల్చల్ చేయబోతున్నాయి.
కన్నడ మూవీ చార్లీ 777 ఇప్పుడు సౌత్ నుంచి నార్త్ వరకు హాట్ టాపిక్ అయింది. పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కానున్న ఈ మూవీ మీదే అందరికన్ను పడింది. రక్షిత్ హీరోగా తెరకెక్కిన చార్లీ 777 మాత్రమే కాదు, ఇంకా ఈ బాటలో మరో పావు డజన్ కన్నడ సినిమాలు పాన్ ఇండియా మార్కెట్ మీద దాడి చేయబోతున్నాయి. అంతా కేజీఎఫ్ సిరీస్ వల్ల కన్నడ ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చిన ఎనర్జీనే కారణమంటున్నారు. కన్నడ స్టార్ సుదీప్ కూడా తన కొత్త మూవీ విక్రాంత్ రోనాను సౌత్ లాంగ్వేజెస్తో పాటు హిందీ, ఇంగ్లీష్లో కూడా విడుదల చేయబోతున్నాడు. పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము దులపబోతున్నాడు. బాహుబలితో పాన్ ఇండియా గేట్లు తెరిచింది తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ. అలా సాహో, రాధేశ్యామ్, ట్రిపుల్ ఆర్, పుష్ప ఇలా అరడజన్ పైనే పాన్ ఇండియా ప్రాజెక్టులు నార్త్ మార్కెట్ మీద దాడి చేశాయి. ఇప్పుడు కన్నడ ఫిల్మ్ ఇండస్ట్రీ వంతొచ్చినట్టుంది. చార్లీ 777 ట్రైలర్కి సౌత్తో పాటు నార్త్లో కూడా భారీ రెస్పాన్స్ వస్తోంది. అందుకే కేజీఎఫ్ 2 స్థాయిలో కాకపోయినా కొద్ది గొప్ప చార్లీ 777 మూవీ నార్త్ మార్కెట్ని కొల్లగొట్టడం ఖాయమంటున్నారు.